కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ విప్లవ స్ఫూర్తిని కొనసాగిద్దాం. అమరుడు కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అమరత్వం చిరస్థాయికి పోరాడిన వ్యక్తి. అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు పుట్టి నాగన్న, రాష్ట్ర నాయకులు పార్వతీ రాజేశ్వర్ మాట్లాడుతూ ప్రథమ వర్ధంతి సభ రెంజల్ మండలం బోర్గం గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించడం జరిగింది. పార్టీ ఆదేశాల ప్రకారంగా ఎక్కడికి వెళ్లి పనిచేయాలన్న పిలుపును అందుకుని పనిచేసిన క్రమశిక్షణ కలిగి ఆదర్శమూర్తి రాయల చంద్రశేఖర్ నలభై ఏళ్లుగా రహస్య జీవితం గడిపి గిరిజనుల ఆదివాసీల వారితో కలిసిమెలిసి గొప్ప విప్లవ ఉద్యమకారుడు వచ్చి తన చివరి శ్వాస వరకు అఖిల భారత ఐక్య రైతు సంఘం మార్గంలో పోరాటాలు నిర్వహించి కమ్యూనిస్టు యోధుడు విప్లవ నాయకుడు చంద్రశేఖర్ను స్మరించుకోవడం అంటే బలమైన విప్లవ ఉద్యమాలను నిర్మించడమే అని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో అఖిల భారత ప్రగతిశీల రెంజల్ మండల్ కార్యదర్శి షేక్ నజీర్తో పాటు మండల నాయకులు సిద్ధా పోసెట్టి, లవ్వల తరుణ్, మంగళ దేవరాం, దూపెల్లి సాయిలు, షేక్ మౌలానా, బత్తిరి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరో ఈరోజు రెంజల్ మండలం బోర్గం గ్రామంలో చంద్రశేఖర్ అన్న ఒకటో సభ ఒకటో సభ జరుపుకుంటున్నాం. ఏంటంటే ఆయన రైతు కూలీ సంఘంగా రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర కమిటీ సభ్యుడు. ఆయన ఎప్పుడైతే పార్టీలో చేరిండో షేరింగ్ సంధి రైతుల కోసం గిట్టుబాటు ధర కావాలని, ప్రతి ఒక్క దానికి మందుల రేటు దించాలని, కల్తీ విత్తనాలు కట్ చేయాలని, పోడు భూములకు రైతులకు కూలీలకు పోడు భూములు ఇవ్వాలని, లేని లేని వాళ్ళ కోసం ఇండ్ల కోసం ఇండ్లు కావాలని, ప్రతి ఒక్క విషయం తను తీసుకుంటే మన రైతాంగానికి కార్మిక సంఘాలకు ఎవి కావాలో ఆ హక్కుల కోసం అన్నిటి కోసం కొట్లాడిన వ్యక్తి ఈరోజు మన కళ్ళ ముందర లేదంటే సంవత్సరమాయ మరణించి అతను ఇలా పూలదండలేసి ఆయనని సంతాపాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం.
రాయల చంద్రశేఖరన్న, కామ్రేడ్ చంద్రశేఖరన్న ఆశయాలను కామ్రేడ్ చంద్రశేఖరన్న ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
రెంజల్ మండలం బోరే గ్రామంలో రాయల చంద్రశేఖర్ అన్న వర్ధంతిని జరుపుతున్నాము. తన నలభై సంవత్సరాల నుంచి పార్టీగా పనిచేసిండు. అప్పుడు రైతుల సంఘము భూ పోరాటాలు, భూములు పేదోడికి భూమి కావాలా, లేనోడికి ఇల్లు కావాలా, లేనోడికి రేషన్ కార్డులు కావాలన్న ప్రతి దాని ఉద్యమం చేసి తన పదహారు తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు చనిపోయిండు. ఇది మొదటి వర్ధంతి. రెంజల్ మండల రైతు రైతుకుల సంఘం, ఐక్య రైతుల సంఘం అందరం కలిసి తనకు నివాళులు అర్పించి తన ఆశయాల్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి అఖిల భారత రైతుల సంఘం మేము కోరుతున్నాం.